Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరండి?
శ్రీశైలం మా పేరు.
ఏం చేస్తారండి?
మేము ప్లాట్ల బిజినెస్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు.
అవును
మోడీ వర్సెస్ rahul gandhi.
అవును,
ఇద్దరిట్లో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారు?
100% మోడీ గారు అవుతారు.
మోడీ అవుతారా?
మోడీ అవుతాడు.
ఎందుకు మోడీ అవ్వాలండి?
మోడీ చాలా మందికి బాగా చేసిండు కాబట్టి, ప్రతి ఒక్క దాంట్లో చాలా ముందుకు చాలా ధైర్యవంతుడు కాబట్టి అన్నీ చేసిండు కాబట్టి ఆయనే మోడీ అను సోషల్
మరి rahul gandhi దేశం మొత్తం తిరుగుతున్నాడుగా.
తిరుగుతున్నా, ఆయన తిరుగుతున్నా కానీ మోడీకి ఆయన చాలా 100% ఫరక్ ఉంది కదా. చాలా వరకు మోడీ, చాలా మంది మోడీ అనే చాలా మందికి వస్తుంది అవగాహన.
ఓకే.
యూత్ మొత్తం మోడీ అని అంటున్నారు, మిగతా యూత్ పిల్లలే మోడీ అంటున్నారు, మిగతా 75% మొత్తం మోడీ అని అంటున్నారు.
ఓకే.
ఇప్పుడు చాలా మందికి మోడీ చాలా బాగా చేశాడు, మోడీ అని చాలా మంది ఇస్తున్నారు.
అంటే ఇప్పుడు దేశ రక్షణలో మోడీ మంచిగా దేశాన్ని కాపాడి అనుకోవచ్చా?
100% మోడీ వచ్చినందుకు ఇంత బాగా అయింది. ఎవరైనా చేయపోరు. మోడీ చాలా, మోడీ వచ్చినప్పుడు మోడీ ఉన్నాక చాలా బాగా అయింది.
ఓకే. ఓకే.
మోడీ ఎవరు చేయలేరు, మోడీ లేకపోతే కష్టం అయిపోయింది.
అంటే ఇప్పుడు అయోధ్య రామ మందిర విగ్రహ ప్రతిష్టాపన ఎట్లా ఉందండి? మంచిగా ఉన్నదా?
చాలా 100% బాగుంది.
ఓకే.
మోడీ ఈ రోజులో ఎవరు ఏం చేయలేని పని ఆయన చేసిండు, మోడీ చేసిండు. ఎవరు ఏం చేయలేదు, ఎవరితోటి ఈయన కానే కాదు. ఇలా మోడీ ఉంది కాబట్టి చాలా మందికి సేఫ్ అయిపోయింది.
ఓకే.
మోడీ లేనిది ఎవరు ఏం చేయలేరు. ఆయన నుంచి ఎవరి నుంచి కాదు, ఈయన ఆయన పోతే ఈయన ఆయన ఇంకా 2 సార్లు ఆయనే అవుతాడు.
ఓకే. ఇప్పుడు మోడీ పథకాలు బాగున్నాయా?
బాగున్నాయి మోడీ పథకం చాలా బాగున్నాయి, అందరికీ చాలా సేఫ్ ఉంది. ఆయన చేసే విధానం చాలా బాగుంది. అందరు గరీబ్ వాళ్ళకి చాలా బాగా చేస్తున్నారు మోడీ.
ఓకే.
మిగతా లోకల్ అయితే చాలా బాగాలేదు కానీ 100% ప్రధానమంత్రి చాలా బాగుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇక్కడ BJP ఎంపీ అభ్యర్థిగా konda vishweshwar reddy చివరి నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన గెలిచే అవకాశం ఉందా?
చేస్తున్నారు. ఆయన 50-70% 100% అవకాశం ఉంది గెలిచేది. 100% konda vishweshwar reddy గెలుస్తాడు.
గెలుస్తాడా?
పార్లమెంట్ కంపల్సరీ గెలుస్తాడు ఆయన.
ఓకే. ఆయన మంచి వ్యక్తి అంటారా?
వ్యక్తి అయితే చాలా అందరూ చాలా మంచి వ్యక్తి ఆయన. 100% చాలా మంచి వ్యక్తి ఆయన.
ఓకే.
100% గెలుస్తాడు ఆయన. ఆయన తెలిసిన తర్వాత ఎవరు లేరు. 100% ఆయన అయితే మోడీ నుంచి గెలుస్తాడు ఆయన.
ఓకే.
మోడీ ఉంది కాబట్టి మోడీ ఏం చెప్పినా కంపల్సరీ 100% గెలుస్తాడు.
ఓకే.
అది
ఇప్పుడు congress పరిస్థితి ఎట్లా ఉంది? congress గెలిచే అవకాశం ఉందా ఇక్కడ?
congress అంటే ఇప్పుడు అంటే ఈ ప్రైమ్ మినిస్టర్ ఎలక్షన్లో అయితే చాలా మంది వెనుక పడుతుంది, చాలా కష్టం అది రావడం అయితే. మోడీ హవా నడుస్తుంది కాబట్టి ఆయన 100% ఆయనే
ఓకే.
గెలుస్తాడు.
brs పరిస్థితి ఎట్లా ఉంది? brs.
brs ఏంటన్నా ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, అది లోకల్ పార్టీలు అవి. ఇక ఇప్పుడు ఏంటంటే గోడకు సున్నం వేసుకున్నాడు, ఏం కొన్ని వాళ్ళు ఆగం చేసిపోతారు వాళ్ళు. ఇలా రేపు ఇంకోటి అది ఇలా ఒకటి రోజుకో పిల్లం వాళ్ళకి పిల్లని విషయం ఉంచుకున్న చేతే వాళ్ళంతా వాళ్ళది అట్లుంది.
ఓకే.
వాళ్ళు ఇలా రేపు పార్లమెంట్ అయినా టీఆర్ఎస్ పుట్టగతులు గిన్నె ఉంటాయి, మళ్ళా రాగిన రాదు అది. రేపు ఉండేది రెండే ఉంటాయి, ఏమి ఉండవు ఇక.
ఓకే.
congress BJP ఉంటుంది, అంటే BJP ఫుల్ ఉంటుంది.
ఓకే. ఓవరాల్గా BJP కి ఎన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా?
మన తెలంగాణలో 50% 70% BJP కి వస్తుంది.
BJP కి వస్తుందా? ఓకే. congress కి ఎన్ని సీట్లు వస్తాయి?
congress కంటే 20-30 రావచ్చు.
51-70% BJP కి వస్తాయి.
మీ మహేశ్వరంలో BJP బలంగా ఉందా?
మహేష్ అయితే చాలా బలంగానే ఉంది, బలంగానే ఉంది.
బలంగా ఉందా?
మహేష్ అయితే 100% ఉంది.
చేవెళ్లలో ఎట్లా ఉంది పరిస్థితి BJP ది?
చేవెళ్ళు ఎవరైనా కానీ మనం చెప్పినంత విధి కాదన్న, జనాలలో తెలిసిపోతుంది ఆల్రెడీ మోడీ ఎవరని, యువతలు ఎవరు చేస్తారని చెప్పి. పార్లమెంట్ ఎలక్షన్ మిగతా వాళ్ళకి అందరికీ తెలుసు ఏం చేస్తారు అనేది. చాలా అయితే బాగుంది. 100% కొండేశ్వర రెడ్డి గెలుస్తాడు ఎంపీకి.